అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి చచ్చి బ్రతికిన మనిషి నాలుగో భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎక్కడికి పారిపోతావు అంటూ అతను పరిగెత్తాడు ఆమెను పట్టుకునేందుకు. నీకు అందను, పట్టుకోలేవు అని ఇంకా వేగంగా పరిగెత్తుతోంది ఆమె. చిన్న పిల్లల మల్లే వాళ్ళిద్దరూ ఆడుకోవటం చాలా ముచ్చటగా ఉంది. యుగంధరు రాజు వాళ్ళనే చూస్తున్నారు. ఆ యువకుడు ఆమెను తరుముతున్నాడు. ఆ యువతి అతనికి అందకుండా పరిగెత్తుతోంది. ఉన్నట్టుండి చెవులు చిల్లులు పడేటట్టు ఆ యువతి కేక వేసింది. యుగంధరు రాజు పరిగెత్తారు. ఎత్తుగా ఉన్న దిబ్బ మీద అడ్డంగా పడుకున్న ఆ యువకుడు కేకలేస్తున్నాడు, రండి ప్లీజ్, పడిపోతోంది అని. రాజు యుగంధర్ ఇంకా వేగంగా పరిగెత్తారు. డిటెక్టివ్లు ఇద్దరూ ఆ యువకుడి దగ్గరికి చేరుకునేటప్పటికీ చెవులు చిల్లులు పడే కేక వినిపించింది. ఆ దిబ్బ మీద నుంచి చూశారు. ఆ యువతి దొర్లుకుంటూ దొర్లుకుంటూ కింద ఉన్న అగాధంలోకి పడిపోతోంది. ఆ యువకుడు మొహానికి రెండు చేతులు అడ్డం పెట్టుకుని గజగజ వణుకుతూ వెర్రిగా కేకలు వేస్తున్నాడు. యుగంధర్ ఆ యువకుడిని వెనక్కి లాగి, స్టడీ, కంట్రోల్ చేసుకో అన్నాడు. అతను స్థిమిత పడలేదు, పిచ్చిగా కేకలు వేస్తున్నాడు. షాక్ నుంచి తప్పించటానికి యుగంధర్ అతన్ని ఈడ్చి చెంప మీద కొట్టాడు. ఆ దెబ్బకో లేక తను చూసిన దృశ్యం భరించలేకో ఆ యువకుడికి స్పృహ పోయింది. యుగంధరు రాజు అతన్ని ఎత్తుకుని హోటల్కి తీసుకెళ్లారు. పోలీసులు వచ్చారు. మధ్యాహ్నానికి ఆ యువతి శవాన్ని అగాధంలోంచి బయటికి తీశారు. యుగంధర్ నుంచి, రాజు నుంచి, ఆ యువకుడి నుంచి పోలీసులు స్టేట్మెంట్లు తీసుకున్నారు. కోయంబత్తూరులో ఉన్న ఆ యువతి తండ్రికి టెలిగ్రామ్ ఇచ్చారు. రొటీన్ పద్ధతిలో ఆ యువతి శవాన్ని డాక్టర్లు పరీక్ష చేసి ఆమెకు నాలుగో నెల గర్భంతో ఉందని చెప్పారు. ఆ యువతి తండ్రి వచ్చాడు. తన కూతురు జారి పడలేదని, ఆ యువకుడి అగాధంలోకి తోసుండాలని గోల చేశాడు. కారణం అడిగారు పోలీసులు అతన్ని. ఇంకేం కారణం కావాలి, కడుపుతో ఉంది, పెళ్లి చేసుకోమని అడిగింది, చేసుకోనన్నాడు. చేసుకోకపోతే కేసు పెడతానంది, గొడవ చేస్తానంది. మీ కుమార్తె కడుపుతో ఉందని మీకు తెలుసా? తెలుసు, నాలుగు రోజుల క్రితమే చెప్పింది. తనంతట తానే చెప్పిందా అడిగాడు పోలీస్ ఇన్స్పెక్టర్. వెక్కి వెక్కి ఏడుస్తుంటే అడిగాను, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పింది. తన స్థితి అతనికి చెప్పాలని చెప్పానని, అతను పెళ్లి చేసుకోనన్నాడని, ఏ మందో మాకో తినమన్నాడని చెప్పింది. అలాంటి పని చేయొద్దని, ప్రమాదమని, పెళ్లి చేసుకోకపోతే కేసు పెడతానని, గోల చేస్తానని బెదిరించమన్నాను. ఈ సాయంకాలం అతన్ని కలుసుకుని వచ్చి అతన్ని పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకున్నాడని, మర్నాడే రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ పెడుతున్నానని పెడుతున్నాడని చెప్పింది. రెండు రోజుల తర్వాత అతనితో ఊటీకి వెళుతున్నానని చెప్పింది. పెళ్లి చేసుకునేంతవరకు అతనితో ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను. నా మాట వినలేదు. ఆ దుర్మార్గుడు, ఆ రాక్షసుడు నా కూతురుని అగాధంలోకి తోసేసి చంపాడు అన్నాడు ఆ యువతి తండ్రి.
ఆ యువకుడు ఆ యువతిని హత్య చేసి ఉండొచ్చు అనే అనుమానం పోలీసులకు కూడా కలిగింది. యుగంధర్ని రాజుని గుచ్చిగుచ్చి అడిగారు. యుగంధర్ నిశ్చయంగా చెప్పాడు పోలీసులకి, ఆ యువకుడికి ఆమెను హత్య చేయాలని ఉందేమో నాకు తెలియదు. ఆ యువకుడు దుర్మార్గుడై ఉండొచ్చు, ఒప్పుకుంటాను. కానీ ఆ ప్రమాదాన్ని నా కళ్ళారా చూశాను. ఆ యువతి ముందు పరిగెత్తుకెళ్ళి అవతలకి జారింది. కేక వేయగానే అతను పరిగెత్తుకెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. మేం వెళ్ళి అతనికి సహాయం చేసే లోపలే అతని పట్టు సడలిపోయి ఆమె పడిపోయింది అన్నాడు యుగంధర్. మీరు రావటం చూసి కావాల్సి ఆమెను కావాలని అగాధంలోకి వదిలేశాడేమో అడిగాడు ఇన్స్పెక్టర్. అదే అతని ఉద్దేశం. అయితే అతను ఆ దెబ్బ దగ్గరికి వెళ్ళనవసరం లేదు. దూరాన్నించే కేకలు పెడుతూ చతికిలబడేవాడు. ఆమె అగాధంలో పడిపోతుందని పట్టుకుని రక్షించడానికి ప్రయత్నించాడు ముందు. తర్వాత అతనికి స్ఫురించి ఉండొచ్చు, వదిలేస్తే తన మీదకి నేరం రాదని, మీరు ప్రత్యక్ష సాక్షులున్నారని, తన బెడద పోతుందని ఇన్స్పెక్టర్ సూచించాడు. యుగంధర్ నవ్వి, సారీ, ఆ యువతిని రక్షించడానికి అతను ప్రయత్నించాడు. వేరే ఏ ఆధారం లేకుండా అలా ప్రయత్నించాడని అతను అనుమానించడం న్యాయం కాదు అన్నాడు యుగంధర్. పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా యుగంధర్తో ఏకీభవించాడు. చివరికి ప్రమాదవశాత్తు మరణించిందని తేల్చారు. రాజు కళ్ల ముందు ఇదంతా సినిమాలో దృశ్యాలు మట్టే కదిలిపోయాయి. ఆ యువకుడే సుందర్ అన్నమాట. సుందర్కి తమకి ఉన్న సంబంధం అదే అన్నమాట. చీఫ్ అకౌంటెంట్కి thanks చెప్పి రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక ఆవేళే రాజు ఊటీకి వెళ్ళాడు. తిన్నగా పోలీస్ సూపరింటెండెంట్ ఆఫీస్కి వెళ్ళి పాత రికార్డులు అడిగి తిరగేశాడు. ఆ యువతి పేరు మంగళ. ఆమె తండ్రి పేరు విశ్వనాథన్. మంగళ టెలిఫోన్ ఆపరేటర్ ఉద్యోగం చేసేది. Viswanathan railway booking clerk. విశ్వనాథన్కి మంగళ ఒక్కతే కూతురు. భార్య పోయి చాలా కాలమైంది. విశ్వనాథన్ చిరునామా రాసుకుని ఊటీ నుంచి తిరిగి కోయంబత్తూరు వెళ్ళాడు రాజు. విశ్వనాథన్ ఇంటికి వెళ్ళి వాకప్ చేశాడు. విశ్వనాథన్ పోయి రెండేళ్లయింది చెప్పాడు ఆ ఇంటి యజమాని. జబ్బు చేసిపోయాడా? లేదండి, కూతురు పోయిన తర్వాత మనిషిలో జీవం పోయింది. సరిగా ఇరవై రోజుల కిందట రైలు కింద పడి చనిపోయాడు. రాజు అక్కడి నుంచి రైల్వే పోలీస్ అధికారులను కలుసుకుని విశ్వనాథ ఆత్మహత్యకు సంబంధించిన రిపోర్టు చూశాడు. రైలు తల మీద నుంచి కాళ్ల మీద నుంచి పోయింది. శవం తునాతునకలైంది. పాజిటివ్ ఐడెంటిఫికేషన్కి అవకాశం లేకపోయింది. బట్టల మీద చాకలి గుర్తులను బట్టి, చేతికున్న రిస్ట్ వాచీని బట్టి, మనీ పర్సులో ఉన్న తాళం చెవులను బట్టి, ఇంట్లో ఉన్న ఆత్మహత్య ఉత్తరాన్ని బట్టి చనిపోయిన మనిషి విశ్వనాథన్ అని పోలీసులు నిర్ణయించారు. పోలీసులు వాళ్ళ దర్యాప్తు, నేర పరిశోధన, విచారణ, శిక్ష ఇవన్నీ ఉత్త బూటకం. నా కుమార్తె నా సుందరే హత్య చేశాడు. కానీ యుగంధర్ మాట విని పోలీసులు సుందర్ని పట్టుకోలేదు. సుందర్ యుగంధర్కి బాగా డబ్బిచ్చుండాలి. మంగళ పోయిన తర్వాత నాకు ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరు. ప్రతి క్షణం జ్ఞాపకం వస్తోంది. బతకడం కష్టంగా ఉంది. ఎంతసేపు, ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు ఇలా ఏడుస్తూ గడపను. నేను చచ్చిపోతున్నాను రైలు కింద పడి.
విశ్వనాథన్. ఇది విశ్వనాథన్ రాసిన ఆత్మహత్యా ఉత్తరం. అక్కడి నుంచి శివస్వామి ఇంటికి వెళ్ళాడు. అది చాలా పెద్ద బంగళా, ఇరవై గ్రౌండ్స్ తోట ఇంటి చుట్టూ. గేటు నుంచి ఇప్పటి వరకు చిన్న చిన్న గూళ్ళు కట్టి వాటిలో కుక్కల్ని కాపలా పెట్టాడు. శివస్వామికి రెండు బట్టల మిల్లులున్నాయని, కనీసం యాభై అరవై లక్షల రొక్కం ఆయన దగ్గరుందని రాజు వాకప్ చేసి తెలుసుకున్నాడు. శివస్వామి సుందరికి ఉద్యోగం ఇవ్వదలుచుకుంటే తన కంపెనీలోనే ఇవ్వచ్చు. టెస్టిమోనియల్ ఇచ్చి ఇంకో చోటకి ఎందుకు పంపాడో రాజుకు అర్థం కాలేదు. కాలింగ్ బెల్ నొక్కగానే నలభై ఏళ్ల మనిషి తలుపు తీసి ఎవరికి కావాలని అడిగాడు రాజుని. రాజు చెప్పాడు, సారీ, ముందు అపాయింట్మెంట్ లేనిదే ఆయన కలుసుకోవడానికి వీలు పడదు. రేపు పేరు రాసివ్వండి, ఆయన ఎప్పుడు కలుసుకోవడానికి వీలవుతుందో ఉత్తరం రాస్తాను అన్నాడు అతను. నాకు అంత వ్యవధి లేదు, ఇది హత్య కేసుకు సంబంధించిన విషయం, పోలీసులకి సంబంధించింది. అలాగా, మీరు పోలీస్ ఆఫీసరా? ఓ హత్య కేసు దర్యాప్తు చేస్తున్నాను అన్నాడు రాజు అబద్ధం అంటం ఇష్టం లేక. పది నిమిషాల తర్వాత ఆ మనిషి తిరిగి వచ్చి రాజును లోపలికి రమ్మన్నాడు. పెద్ద హాలులోంచి వెళ్ళి ఒక నడవా దాటి ఆ గదిలోకి వెళ్ళాడు. చాలా విశాలమైన గది. గది మధ్యన ఉన్న పెద్ద బల్ల. బల్ల వెనక కుర్చీలో యాభై ఏళ్ల మనిషి కూర్చున్నాడు. లావుగా నల్లగా పొడుగ్గా ఉన్నాడు. బట్టతల, కళ్ళకి అద్దాలు, టూత్ బ్రష్ మీసాలు. ఎస్ అడిగాడు శివస్వామి రాజును చూసి. మీకు సుందర్ అనే యువకుడితో పరిచయం ఉందిగా? కూర్చోండి. సుందర ఈ మధ్య మద్రాసులో హత్య చేయబడ్డాడు, అతనేనా? అవును అతనే. అవును, అతనితో పరిచయం ఉండేది. ఉంటే? అతను మద్రాసులో శ్రీరామ్ ఇంజనీరింగ్ వర్క్స్లో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్నాడు. మీరు ఇచ్చిన టెస్టిమోనియల్ దరఖాస్తుతో పంపాడు. ఎస్, టెస్టిమోనియల్ ఇచ్చాను. ఇస్తే? అతను ఇక్కడ టీ కంపెనీలో పనిచేసేవాడు. మీకు ఆ టీ కంపెనీతో ఎటువంటి సంబంధం లేదని తెలిసింది. సుందర్కి మీకు పరిచయం ఎలా అయింది? ఎలా అయిందో నాకు ఇప్పుడు ఏం జ్ఞాపకం అన్నాడు శివస్వామి. అతనికి మంచి ఉద్యోగం ఇవ్వదలుచుకుంటే మీ కంపెనీలోనే ఇచ్చి ఉండొచ్చుగా. ఇచ్చి ఉండొచ్చు, ఇవ్వలేదు కనుక ఇవ్వదలుచుకోలేదని తేలుతోందిగా అన్నాడు శివస్వామి. అలాంటప్పుడు ఇంకొకళ్ళకి అతని గురించి టెస్టిమోనియల్ ఎందుకు ఇచ్చారు? దానికి తొంభై లక్ష తొంభై కారణాలు ఉండొచ్చు. ఒకటి, నా కంపెనీలో ఖాళీ ఏమి ఉండకపోవచ్చు. రెండు, అతనికి ఈ ఊరు ఇష్టం లేకపోయి ఉండొచ్చు. మూడు, అతనికి మద్రాసు వెళ్ళాలని అనిపించి ఉండొచ్చు. నాలుగు, అతను ఈ ఊళ్ళో ఉండటం మీకు ఇష్టం లేకపోయి ఉండొచ్చు అన్నాడు రాజు చటక్కున. ఎస్, అది కారణమై ఉండొచ్చు అని శివస్వామి రాజును సూటిగా కళ్ళల్లోకి చూసి అన్నాడు. శివస్వామిని బెదిరించి ప్రయోజనం లేదు. పోలీసులన్నా డిటెక్టివ్లన్నా భయపడే మనిషి కాదు. శివస్వామి సహకారం పొందాలంటే మంచిగా ప్రవర్తించాలని రాజు నిర్ణయించుకున్నాడు. శివస్వామి గారు, మీ సహాయం కోరొచ్చాను. సుందర్ హత్య కేసు మీద దర్యాప్తు చేయడానికి ఓ ముఖ్య కారణం ఉంది. సుందర్ని హత్య చేసిన మనిషి యుగంధర్ గారిని హత్య చేయడానికి ప్రయత్నిస్తున్నాడు.
యుగంధర్ గారినా? ఎందుకు? ఎందుకో మాకే తెలియలేదు. చంపుతానని బెదిరిస్తూ యుగంధర్ గారికి ఒక ఉత్తరం వచ్చింది. అలాంటి బెదిరింపు ఉత్తరాలు తరచూ వస్తూ ఉంటాయి. అందుకని మేము లక్ష్య పెట్టలేదు. తర్వాత డెబ్బై రెండు గంటల్లో చంపుతానని ఇంకొక ఉత్తరం వచ్చింది. ఆ తర్వాత ఏదో హత్య జరిగిందని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ గారిని పలానా చోటికి వెంటనే రమ్మంటున్నారని ఒక రాత్రి టెలిఫోన్ వచ్చింది. మేం వెళ్ళాం. అక్కడ ఒక కారులో రెండు శవాలు, ఒకటి సుందర్ది, రెండోది అతని ప్రియురాలు వినయది ఉన్నాయి. అప్పుడు అక్కడ యుగంధర్ గారిని హత్య చేయడానికి ప్రయత్నం జరిగింది. యుగంధర్ గారు తీవ్రంగా గాయపడ్డారు. ఇది అసలు విషయం. కనుక ఆ హంతకుణ్ణి పట్టుకునేందుకు మీరు ఏమైనా చెప్పగలిగితే సంతోషిస్తాను అన్నాడు రాజు. శివస్వామి చుట్ట వెలిగించాడు. నేను చెప్పే విషయాలు మీ దర్యాప్తుకు ఉపయోగపడతాయో లేదో నాకు తెలియదు, కానీ వివరంగా చెప్తాను. నాకు ముగ్గురు కుమార్తెలు. ముగ్గురికి వివాహం కాలేదు, కొడుకులు లేరు. నా రెండో కుమార్తె రజనీకి సుందర్తో పరిచయం అయింది. ఎలా పరిచయం అయిందో నాకు వివరాలు జ్ఞాపకం లేవు. ఏ సినిమాలోనో కలుసుకుని ఆకర్షించబడి స్నేహం అయి ఉండాలి. ఇద్దరూ తరచు కలుసుకునేవాళ్ళు, సినిమాలకి షికార్లకి వెళ్ళేవాళ్ళు. ఒకసారి సుందర్ని రజనీ ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది. కుర్రాడు చదువుకున్నవాడు, సంస్కారం ఉన్నవాడు. రజని అతనితో స్నేహంగా ఉండటంలో నాకు అభ్యంతరం ఏమీ కనపడలేదు. ఇక నా ఆస్తి అంతా నా ముగ్గురు కూతుళ్ళకే చెందుతుంది కనుక డబ్బున్న వాళ్ళకే, పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకే నా కూతుళ్ళని ఇవ్వాలని నేను అనుకోలేదు. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని చేసుకోవచ్చు, యోగ్యుడైతే చాలని నా అభిప్రాయం. ఏదో ఒక రోజు ఇద్దరు నా దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటామని చెప్తారనుకున్నాను. నేను అనుకున్నట్టే జరిగింది. నాకేం అభ్యంతరం లేదు అని చెప్పాను. ఆ పై నెలలో ముహూర్తం నిశ్చయించాను. పెద్దమ్మాయికి పెళ్లిగా అందే రెండో అమ్మాయికి పెళ్లి చేయకూడదని వాళ్ళ అమ్మ గొడవ చేసినా కూడా నేను లక్ష్య పెట్టలేదు. మరి మనం అనుకున్న పదకొండు పది నిమిషాలకి క్లోజ్ చేద్దాం అనుకున్నాం కాబట్టి ఈ సీరియల్ కూడా ఇప్పటితో సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.